పల్నాడు జిల్లా నరసరావుపేట ఆర్యవైశ్యుల నూతన కార్యవర్గం మరియు స్కాలర్షిప్ భాగంగా నరసరావుపేట సత్తెనపల్లి రోడ్లోని వాసవి కళ్యాణ మండపంలో ఈరోజు ముఖ్య అతిథులుగా పెనుగొండ సుబ్బారాయుడు మరియు శ్రీరామ సుబ్బారావు మరియు నరసరావుపేట మున్సిపల్ చైర్మన్ నాగసరపు సుబ్బరాయ గుప్తా, పల్నాడు జిల్లా అధ్యక్షులు అత్తులూరి సుబ్బారావు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈ బాబుకి అందించవలసిందిగా కోరుతున్నాం. చప్పట్లు కొట్టచ్చు. వందకి వంద శాతం ఉత్తీర్ణత. అలానే కోలిశెట్టి సాయి ప్రమోద్ కుమార్, పోలిశెట్టి ధనశ్రీ, ఏ అవినాష్, తడికమళ్ళ వెంకట నాగలక్ష్మి పూజిత, వీరిలో ఎవరన్నా ఉంటే వేదిక దగ్గరికి రావచ్చు. Polisetty Dhanashree Macherla ninety seven point five ఇంటర్మీడియట్లో ఈ పాపను కూడా ఉత్తమ విద్యా పురస్కారాన్ని అందించవలసిందిగా మహాసభ గౌరవ అధ్యక్షులు పెనుగొండ సుబ్బరాయుడు గారిని కోరుతున్నాం. శంకర్రావు గారు ఇంటర్ నైన్ ఫిఫ్టీ త్రీ. అందరికీ నమస్కారం. పల్నాడు జిల్లా ఆర్యవైశ్య సంఘ మొదటి కార్యవర్గ సమావేశం ఈరోజు నర్సరావుపేటలోని స్థానిక వాసవి కళ్యాణ మండపంలో ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా స్థానిక శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు గారు, అలానే మహాసభ అధ్యక్షులు చిన్ని రామ సత్యనారాయణ గారు, మహాసభ గౌరవ అధ్యక్షులు పెనుగొండ సుబ్బారాయుడు గారు, నర్సరావుపేటలో నూట ఎనిమిది మందికి స్కాలర్షిప్స్ ఇచ్చే దాంట్లో ప్రముఖ పాత్ర పోషించినటువంటి నాగసరపు సుబ్బరాయ గుప్తా గారు, కృష్ణకాంత్ గారు, జిల్లాలోని జిల్లా మాజీ అధ్యక్షులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ముఖ్యంగా దీని ఉద్దేశం ఏంటంటే రాబో రెండు సంవత్సరాలు జిల్లా ఆర్యవైశ్య సంఘం తరపున చేసేటటువంటి సేవా సహాయ సహకార కార్యక్రమాల గురించి చర్చా సమావేశం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. జిల్లా వ్యాప్తంగా అన్ని మండల పట్టణ అధ్యక్షులందరూ కూడా పాల్గొన్నారు. రాబో రోజుల్లో ప్రతి మండలానికి కూడా అధ్యక్షుల్ని దించి కొత్త అధ్యక్షుల్ని ఎన్నిక చేయడం జరుగుతూ ఉంది. ప్రతి మండలంలో ఎవరైతే ఆర్యవైశ్యులు ఇంట్రెస్ట్గా ఉంటారో ఆర్యవైశ్య సంఘం అధ్యక్ష పదవికి వారు గనక జిల్లా సంఘానికి తెలియజేస్తే వారందరి పెద్దల సమక్షంలో ఆ మండలంలో ఎలక్షన్లు నిర్వహించి జిల్లా తరపున మండల అధ్యక్షులుగా, పట్టణ అధ్యక్షులుగా నియమించడం జరుగుతుంది. అలానే రాబో రోజుల్లో పేద మధ్యతరగతి ఆర్యవైశ్యులకి కుటుంబాలకి ఏదైనా అవసరమైతే ఆర్థికంగా ఉపయోగపడే దాంట్లో జిల్లా ఆర్యవైశ్య సంఘం మీ అందరికీ తోడుగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. అలానే జిల్లా సంఘానికి ఒక నీడ కోసమై జిల్లా ఆర్యవైశ్య సంఘం భవనాన్ని ఏర్పాటు చేయించడం కోసం ఈరోజు ముఖ్యంగా ఇక్కడ కార్యక్రమం ఏర్పాటు చేశాం. ఆ కార్యక్రమంలో కూడా ప్రతి ఒక్కరూ పాల్గొనాలి, పాలు పంచుకోవాలి. ప్రతి ఒక్కరూ కూడా ఆర్యవైశ్య సంఘ భవనానికి సహకరించాలని కోరుకుంటూ ఆర్యవైశ్య సంఘం మహాసభలో శాశ్వత సభ్యత్వం కోసం ఈరోజు జిల్లా ఆర్యవైశ్య సంఘం తరపున సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని కూడా పెట్టి రసీదులు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఎవరైనా సరే ఆర్యవైశ్యులు ఐదు వందల ఇరవై ఐదు రూపాయలు కట్టి ఆర్యవైశ్య మహాసభ శాశ్వత సభ్యత్వ నమోదు చేసుకోవచ్చు. కావాలంటే నాకు గనక తెలియజేసినట్లయితే ప్రతి మండలానికి కూడా సభ్యత్వ కార్యక్రమం పెట్టడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి నూట ఎనిమిది మంది ఆర్యవైశ్య విద్యార్థులు, అలానే ఇతరత్ర విద్యార్థులకు కూడా ఒక ముగ్గురికి లక్ష రూపాయలు ఈరోజు డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. మొత్తం ఐదు లక్షల రూపాయలు మహాసభ తరపున ఆర్యవైశ్య పల్నాడు జిల్లా ఆర్యవైశ్య సంఘం తరపున ఈరోజు డొనేషన్స్ ఇస్తా ఉన్నాం పెద్దల సమక్షంలో. వారందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇక్కడికి వచ్చి డొనేషన్ తీసుకున్నటువంటి ప్రతి ఒక్క విద్యార్థి మంచిగా చదువుకోవాలి, ఉన్నత స్థానానికి పోవాలి, వారికి అవసరమైతే మేము అండగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఆర్యవైశ్య మహాసభ అన్నది ఆంధ్రప్రదేశ్లో ఒకటే సభ సభ ఉంది. దానికి నేను అధ్యక్షుడిని. నా పేరు చిన్నిరామ సత్యనారాయణ. మాకు ఈ రోజుకి ఆంధ్రప్రదేశ్లో పంతొమ్మిది జిల్లాల అధ్యక్షులుగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. అందులో ఈ పల్నాడు జిల్లా కూడా ఉంది. సుబ్బు గారు ఇక్కడ అధ్యక్షులు. ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ ఆధ్వర్యంలో జరిగే ఎలక్షన్స్లో ఎవరైతే నామినేషన్స్ గెలుస్తారో వాళ్ళే అధ్యక్షులు అవుతారు. మాకు ఈ రోజుకి పంతొమ్మిది జిల్లాలు అయినా ఇంకా ఏడు జిల్లాలు కూడా రెడీగా ఉన్నారు. కావున మేము ప్రజలందరికీ కూడా ఆర్యవైశ్యులందరికీ తెలియపరిచేది ఏమనగా, ఖచ్చితంగా టీజీ వెంకటేష్ గారి నాయకత్వంలో జరుగుతున్న ఆర్యవైశ్య మహాసభ కార్యక్రమాలన్నీ కూడా ఆర్యవైశ్య మహాసభ ఒకటే, రెండో సంఘం అనేది లేదు, ఏ జిల్లాలో లేదు, ఏ మహాసభలో కూడా లేదు. ఆర్యవైశ్య మహాసభ అన్నది ఒకే ఒక సభ. కావున ఆర్యవైశ్య అందరూ కూడా జ్ఞాపకం తెచ్చుకుని గుర్తుంచుకుని గత గతంలో జరిగిన విషయాలు మర్చిపోకుండా ఈ రోజున మమ్మల్ని సపోర్ట్ చేయాలని చెప్పి మీ అందరికీ మనం చేసుకుంటాం.